డబ్బా ఏం చేయాలో అర్థం కాలే. ఆ డబ్బాని ఎలా చేశాను.
దీనికి లైట్ ఫిక్స్ చేసి.
ఆ తర్వాత మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడల్లా, ఏమంటే ఇప్పుడు మేము ఛార్జింగ్ అయిపోయింది, ప్లగ్ ఏమైనా ఉందా అని అడిగితే మా పని మనిషి చేటండి ఇది.
చేటా?
అలాగే ఇంకోటి చెప్తాను. మా బాత్రూంలో తాపి పని చేసి పోయాడు, అది అక్కడ వారేసి. దాన్ని ఎలా వాడుతున్నాను చూడండి, ఇగో తాపి.
అదే అదే అర్థమైంది.
అంటే మీరు చేసినాయండి ఇయి? మీరు చేసుకున్నాయి?
చేయించారు.
అదే నేనే చేస్తానండి.
మీరే చేస్తారా?
ఇగో రోడ్డు పక్కన ఒక రాయి అండి ఇది. దీని చూడండి, పెన్ స్టాండ్ చేశాను.
వావ్.
ఇదేమో ఫోన్ పెట్టుకోవడానికి.
ఓ, ఫోన్ హోల్డర్ కింద రాయిని ఇట్లా చెక్కారు మీరే?
దా, ఎలా చూపిస్తుందా?
కాదు, మీరు చెక్కిచ్చారా చెక్కారా?
ఎవరు చెక్కారో చెక్కారో నేను చూపిస్తాను. నేను చెక్కానా చెక్కించానా?
ఏంటిది?
చెక్కారు, చెక్కారు.
Machine, stone cutter.
ఓ Okay okay, అర్థమైంది.
ఇదే.
ఇవన్నీ బుక్స్.
ఎలా రండి.
ఇవన్నీ బుక్సే.
ఖురాన్ కూడా చదువుతారా మీరు?
అన్నీ చదువుతారు, చదవందే ఉండదు. సూపర్గా. ఇవన్నీ డివిడీలు మళ్ళీ.
ప్రతి రూమ్లోనే ఒకటి తయారు చేశాను. ఇదిగో రోడ్డు పక్క రాయమ్మా.
హుహు.
అదే అదే.
ఇంకో ఇప్పుడు ఇది చేస్తున్నాడు గ్రీన్ మ్యాట్ అక్కడ బాల్కనీలో.
హుహు.
ఓకే.
ఈ గోను సంచితో చేశారండి ఇది?
ఇంకో గోరు సెన్స్ చేశాను చొక్కా.
గోను సంచితో షర్ట్లు.
ఓ
ఇగో నువ్వు వేసుకున్నావు అనుకో మెత్తగా ఉంటుంది.
ట్రై చేయను.
ఇది చూడండి, ఇగో.
ఇది ఎవరేసారు పెయింట్?
ఎవరో ఒక అతనితో వేయించాను. అతని పేరు హంపి, రాజమండ్రి. ఇతను మా వైఫ్ అండి.
హుహు.
లక్ష్మి. లక్ష్మి ఇంటి పేరు?
మా ఇంటి పేరు ఏంటి? తన ఇంటి పేరు, వాళ్ళ ఇంటి పేరు కోరోళ్ళు.
ముందుది
హుహు.
మీ చుట్టాలే.
హ్మ్.
మా కోరిశేషారెడ్డి గారు ఎక్కువ మనవరాలండి.
హుహు. హుహు.
కోరిశేష గారు అంటారు మా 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 నా మిస్సెస్ తాతయ్య. మా ఊర్లో ఫేమస్ అండి కోరిశేష గారు మనవరాలు. ఉండే ఒక్క నిమిషం.
చాలా
ఇది వెళ్ళిపోయాడా?
రోజు జరుగుతుంది.
ఏయ్, వెళ్ళిపోయి చూస్తున్నా, ఇక్కడ ఉన్నావా?
మొత్తం అంతా ఎల్లో అండ్ బ్లాక్ కాన్సెప్ట్.
వాళ్ళ ఫాదరు కొబ్బరి సుబ్బారెడ్డి అండి.
హ్మ్.
ఓకే, కొవ్వూరు సుబ్బ.
మీ చిన్నాన్న చెప్పమ్మా.
చెప్తాను.
ఆ?
నులక మంచం కదా?
ఆహా, ఇలా నేనే తయారు చేశాను.
ఓ.
అడవిలోంచి ఎదుళ్ళు వచ్చినాయి, వాటితో ఇది చేయించి.
ఆ.
ఇది వెస్ట్ గోదావరిలోని ఇత్తడి పని బట్టి చేస్తారు, అర్జనం అని ఉంది.
తెలుసు అజరం.
ఆ అర్జనం నుంచి ఈ లోపల తయారు తెచ్చి లోపల టీకు ఉంటుంది మొత్తం అంతా.
ఉమ్.
హ్మ్.
ఉమ్.
అదే గుల్ల కదా, మన కూర్చొని కింద పడతాం, ఇరిగిపోతుంది.
ఇదంతా అదే నేను చేయించింది.
ఏది?
ఈ సోఫా
సోఫా కూడా మొత్తం వెదురు వెదురు బొంగులు, బొంగుల చికెన్ లాగా.
అది వేరే బొంగు చికెన్ అంటే అది పుట్టింది ఎక్కడంటే మారేడుమిల్లి.
మారేడుమిల్లి, మారేడుమిల్లి చాలా బాగుంటుంది.
నా కారు చూపిస్తాను రండి.
పుష్ప అంతా అదే కదా.
తమ్ముడు అనుమానాస్పదం తీశాను నేను.
ఆ,
మా భగవాన్ బట్టు చూడండి.
అనుమానాస్ రావాక తమలపాక.
ఆ,
తమలపాకు, తమలపాకు.
ఏదో లవ్.
తమలపాకు.
లవ్ కాదు, ఆకలి.
తమలపాకు కాదు, ఎక్కువ ఆకు అక్కడ.
అన్ని నైన్లు పెట్టారేంటండి గడియారంలో?
నా లక్కీ నెంబర్ 9 అండి.
ఆ? ఆ? అందుకే డోర్ నెంబర్ కూడా నైనా?
రండి, మన తాళాలు తెస్తాం.
ఇక్కడ ఇలా ఎందుకు పెట్టారు?
ఎవరైనా వస్తే లోపల చూసి ఇష్టమైతే తలుపు తెస్తా, లేకపోతే వెళ్ళిపోమంట.
Blossom Heights B401 post box and again lock లాంతరు shoe rack my.